హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకసారి ఆలోచించండి. అలాగే నేను చెప్పింది నిజమైతే ఒక లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. ఈ మధ్యలో హైదరాబాద్లో కల్తీ కళ్ళు తాగి ఆరుగురు మృతి చెందారు. ఇంకా చాలామంది పరిస్థితి సీరియస్గా ఉంది. ఇది ప్రతిరోజు పేపర్లో వస్తుంది. ప్రజల ఆరోగ్యం కోసం ఇటువంటి కల్తీని ఆపివేయాలి. ప్రజల ఆరోగ్యం మీద చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి న్యూస్లో గంటల తరబడి వేస్తున్నారు, చాలా సంతోషం. కానీ మద్యం తాగి ప్రతి ఊరిలో నిండా ముప్పై సంవత్సరాలు నిండకుండా లివర్లు ఖరాబై చాలామంది యువత మరణిస్తున్నారు. మద్యం డ్రగ్ మాఫియా కంటే చాలా దారుణమైంది. గవర్నమెంట్ డ్రగ్ మాఫియా మరియు కల్తీ కళ్ళు, కల్తీ మద్యం ఇట్లాంటి వాటి మీద చాలా సీరియస్గా ఉంది. ఇది ప్రజలు హర్షించదగ్గ విషయం. కానీ లీగల్గా మద్యం కారణంగా ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి ఒక్కసారి సర్వే చేయించండి. గవర్నమెంట్ నడవాలి అంటే డబ్బులు కావాలి. సో గవర్నమెంట్కి ప్రధాన ఆదాయం మద్యం, దీన్ని ఎవరు ఆపలేరు. అడవి జంతువులు ఒక్కటి చనిపోతే దాని గురించి జంతు ప్రేమికులు కోర్టులో కేసులు వేసి వాని శిక్ష పడేలా చేస్తారు. కానీ మనిషి మద్యం తాగి చనిపోతే ఈ జంతు ప్రేమికులు ఉండరు, అలాగే మానవ హక్కుల కమిషన్లు ఉండవు. అతని కుటుంబం రోడ్డున పడుతుంది. అంటే మనిషి ప్రాణం విలువ జంతువు కంటే హీనంగా ఉంది. మీకు ఇది నిజమే అనిపిస్తే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి.